Hi friends, welcome back to our channel. చూడండి, క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి, జారుతూ ఉంది. నేను ఫస్ట్ టైం ఈ క్లాత్ ఇలా ఉండడం కూడా చూశాను. ఎన్ని క్లాతులు కుట్టాను కానీ చాలా జారుతుంది ఇది క్లాత్. నేను తమ్మునైల్ ప్రకారం అయితే ఎందుకు చెప్పానంటే ఈ క్లాత్ను బట్టి క్లాత్ని బట్టి చెప్పానండి. చూడండి ఎంత జారుతుందంటే అంత జారుతుంది అనమాట. ఇది మనము రాంగ్ సైడు ఇలా ఎదురెదురుగా పెట్టేసుకొని క్లాత్ చూడండి, రాంగ్ సైడ్ ఇలా ఇంట్లాగా వేసేసుకోండి. అంటే గల్లాలు ఎదురెదురుగా పెట్టుకోండి, ఎందుకంటే ఎదురుగా పెట్టుకోకపోతే ఒకే సైడ్ వచ్చేస్తాయి. ఇవి కూడా మనము లైనింగ్లు కట్ చేసాం కదా, ఇలా ఒక్కొక్కటి సెట్ చేసుకోండి ఇలాగా గల్లాలు ఎదురెదురుగా ఉండేటట్టు. ఓకేనా? బిగినర్స్కి అయితే చాలా యూజ్ఫుల్ అవుతుందండి ఈ టిప్పు. ఇప్పుడు చూడండి, తిప్పేసుకోండి. ఎందుకంటే ఇది అడుగును ఉంటేను అసలు జారుతుందండి, అసలు రాదు, ఉగ్గులుగ్గులు వచ్చేస్తుంది అన్నమాట కుట్టినా కూడా. అందుకని చెప్పి నేను తంబనైలు కూడా ఇలా పెట్టాను చూడండి. ఇలా తిప్పేసుకోండి. తిప్పిన తర్వాత అంతా సర్దేసుకున్న తర్వాత మనకు కొంచెం క్లాత్ పలచగా ఉంది కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు, ఈజీగా కుట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి. ఈ ట్రిక్ అయితే ఫాలో అయితే మీకు ఈజీగా వచ్చేస్తుంది. లైనింగ్ యాడ్ చేసుకోవడం ఎలాగా, మనం టెన్షన్ పడకుండా అయ్యో ఇది జారిపోయే క్లాత్, ఏ క్లాత్ అయినా కుట్టగలిగేటట్టు ఉండాలి ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనము అన్ని క్లాతులు కూడా స్టిచ్ చేసేటట్టు ఉండాలి కదా. మన ఐడియాను ఉపయోగించుకొని మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా అంతా సర్దుకుంటూ హ్యాండ్ హ్యాండ్ మూమెంట్ ఎక్కువ ఇవ్వాలండి. ఇలా చూడండి, నేను లెఫ్ట్ సైడు ఎలా పెట్టాను చూడండి. ఇలా ఇలా కొంచెము పట్టేసినట్టు పెట్టుకోవాలన్నమాట. ఇలా అరచేతిని చూడండి నేను ఎలా పెట్టానో అలా ఇలా సెట్ చేసుకుంటూ అరచేతిని మనము ఇలా సర్దుకుంటూ తిప్పాలి, అరచేతితోటి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలా కుట్టడం వల్ల మనకు ఉగ్గులు రాకుండా సాఫీగా వచ్చేస్తుంది. ఈ క్లాత్ మెయిన్ క్లాత్ అడుగున పెట్టినామంటే జారిపోతుంది, అసలు స్టిచ్చింగ్ పడదు, ఉగ్గు ఉగ్గులు వచ్చేస్తుంది. ఇలా ఇలా స్టిచ్ చేసుకోండి. ఓకేనా? స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకేనా? ఇప్పుడైతే వీడియోస్ అయితే చాలా రోజుల నుంచి పెట్టట్లేదు కదా, ఇప్పుడు పెడుతున్నాను. నాకు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను పెట్టలేదండి. రోజు అయితే రోజైనా వీడియోస్ అయితే పెడతాను. ఓకేనా? ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది అంతా కట్ చేసేసుకోండి. చూడండి ఎక్కడే కానీ మనకు ఉగ్గులు లేకుండా ఎంత బాగా వచ్చిందో. అలానే రెండోది కూడా సెట్ చేసుకోవాలి. రెండోది కూడా చూడండి, మనకి ఏంటంటే పల్చగా ఉంది కాబట్టి ఇబ్బంది అయితే ఏమి ఉండదండి. దాన్ని బట్టి మనం స్టిచ్ చేసుకోవచ్చు.
చూడండి, ఇప్పుడు మనం ఎప్పుడైనా స్టిచ్ చేసేటప్పుడు గల్ల నుంచి స్టిచ్ చేసుకోండి. మనకి ఎందుకంటే బాగా వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ గల్ల నుంచి స్టిచ్ చేసుకోండి. ఇలా చూడండి, ఇలా సెట్ చేసుకోవాలి. ఫస్ట్ అంతా గల్ల అయిపోకుండా అటు సైడ్ నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఓకేనా? ఇలా అంతా సర్దుకున్న తర్వాతనే మనం స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే జారుతూ ఉందండి, చాలా జారుతుంది క్లాత్, షైనింగ్ ప్లస్ జారుతుంది అనమాట. ఇలా మనం అరచేతిని ఇలా ఇలా ప్రెస్ చేస్తూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా తీసుకోవడం వలన ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చేస్తుంది. నేను స్టిచ్ చేసేది కూడా కొన్ని కొన్ని అయితే పెట్టానండి. మనం డాట్స్ ఎలాగ వేసుకుండేది దీనికి జారే క్లాత్కి అనేది చూ చూపిస్తాను వేరే వీడియోలో. ఓకేనా? ఇలా మొత్తం ఇలా సెట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ ఎక్స్ట్రా ఉన్నది మనం కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడ కొంచెం క్లాత్ తక్కువ ఉంది కదా, కొన్ని ఎందుకంటే కటింగ్లో తక్కువ వచ్చేసి క్లాత్ కూడా తక్కువ వస్తుందండి. మనమైతే జాయిన్ చేసుకునేది ఉంటుంది అన్నమాట. చిన్న చిన్నవి చిన్న చిన్నవి అనమాట ప్రాబ్లమ్స్. అవన్నీ సెట్ చేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ కుట్టే కుట్టుకోవాలి. మనం కుట్టేటప్పుడు అవి సెట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్ అన్నమాట. ఎక్కడ మిస్టేక్ అయితే రాకూడదు అన్నమాట బ్లౌజ్ కుట్టేటప్పుడు. చూడండి, ఎక్కడ రాకుండా సాఫీగా వచ్చేసింది కదా. అట్లనే బ్యాక్ పార్ట్ అది అక్కడ చిన్నది పీస్ అనమాట, ఇలా త్రికోణంలో ఉంటుంది, అది మనం సెట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి, నేను ఫస్ట్ బిగినర్స్ అయితే పిన్స్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఫ్రంట్ పార్ట్ కూడా పిన్స్ లేకుండా పెట్టాను కదా, బ్యాక్ పార్ట్ అయితే పెట్టాను పిన్ పిన్స్. మీకు అన్నిటికీ పెట్టుకోండి, ఎందుకంటే ఈజీగా ఉంటుంది కుట్టుకోవడానికి. ఇప్పుడు పిన్స్ పెట్టాను చూడండి. ఇలా మిడిల్ పాయింట్ చూసుకోండి, మనం ఫోల్డింగ్ చేసుకున్నది మిడిల్ పాయింట్. ఈ పాయింట్ చూసుకున్నాం అనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది మీకు. ఇలా తిప్పేసుకున్నా నేను బ్యాక్ పార్ట్ కూడా ఇలా తిప్పేసుకొని స్టిచ్ చేశాను అనమాట. ఫస్ట్ గల్ల నుంచే స్టార్ట్ చేసుకోండి. గల్ల కుట్టుకున్నాం అనుకోండి ఈజీగా మనకు ఉగ్గులు లేకుండా వచ్చేస్తుంది అనమాట. ఇది నా మెథడ్లో నేను నేను చెప్ నేను కుట్టే మెథడ్ అనమాట. ఫస్ట్ గల్ల నుంచి నేను స్టార్ట్ చేసుకుంటా ఏదైనా కూడా. కొంచెము లాస్ట్కే వేసేసుకోండి, మరీ యువతలకి వేసేసుకోకుండా కొంచెం లాస్ట్కే స్టిచ్ చేసేసుకోండి. మనకు ఉగ్గులు లేకుండా నీట్ ఫినిషింగ్ తోటి వచ్చేస్తుంది. చూడండి, నేను లాస్ట్కే వేసేసాను అనమాట కొంచెము కొనకి, మరీ హాఫ్ ఇంచ్ కాకుండా మనము ఎలాగో స్టిచ్ చేస్తాం కదా గల్లాది, అప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి కుడతాం కదా, అది సరిపోతుంది అనమాట.
ఇలా చూడండి, ఇలా మొత్తం సర్దుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మనం మిడిల్ పాయింట్ పెట్టుకున్నాం అనుకోండి, చూడండి అంత సమానంగా వచ్చేస్తుంది కదా. ప్రాబ్లం అయితే ఏమీ ఉండదండి, ఈజీగా కుట్టగలుగుతారు బిగినర్స్ అయినా కూడా. నేను ఎక్స్ట్రా పీస్ ఎందుకు కట్ చేయలేదంటే మనకు ఇవి ఉపయోగపడుతుంది కదా, కొంచెం తక్కువైనా హ్యాండ్స్ సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఉపయోగపడుతుంది అనేసి నేను ముందు కట్ చేయలేదు. ఇప్పుడు కట్ చేసేసి మనకు యూజ్ అవుతుంది అనమాట. ఇంత చిన్న ముక్క కూడా యూజ్ అవుతుంది అండి, ఒక్కొక్కసారి క్లాత్ సరిపోదు కదా. అలా అలా ముందు కట్ చేయకుండా నేను తర్వాత కట్ చేస్తాను. ఇలా ఇటు అటు ఉండేటి అనమాట హ్యాండ్స్కి యూజ్ అవుతుంది మనకు. ఫోర్ ఫోర్ సైడ్ జాయింట్ చేసేది ఉంటుంది కదా మన క్లాత్ అయితే, ఏ క్లాత్ ఇడిచిపెట్టద్దు. ఓకేనా? నచ్చిందనుకోండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతుంది కదా, మీ వలన వేరే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మొత్తం ట్రిమ్ చేసేసుకోవాలి. ఇలా మెయిన్ డాట్స్ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఓన్లీ ఓన్లీ అటాచ్డ్ వర్క్ చూపించాను ఫ్రెండ్స్. హ్యాండ్స్ కూడా వేరే వీడియోలో అయితే చూ చూడండి, ఎక్కడే కానీ ఒక ఉగ్గు రాకుండా వచ్చేసింది అనమాట. ఓకేనా? బాయ్.